గత 3 సంవత్సరాల నుంచి తలకు దెబ్బ తగిలి బాధపడుతున్నాను.
ఓకే,
రోజు 3 పూటలు టాబ్లెట్ వేసుకుంటే కానీ బండి నడవట్లేదు. అయితే ఆగస్టు నెలలో నేను 6 నెలల నుంచి ఇక్కడికి వస్తున్నానండి. ఆగస్టు నెలలో దైవజన్ గారు ప్రార్థన చేసినప్పుడు ఒక తల మీద చేయి పెట్టుకొని ఒక చేయి పైకెత్తమన్నారు. అలా ఎత్తినప్పుడు నాకేదో స్పర్శ తాకినట్టుగా అనిపించింది. ఆ రోజు నుంచి నేను ట్యాబ్లెట్ వేసుకోవట్లేదు, ఆరోగ్యంగా ఉన్నాను, బాగున్నాను, అంతా బాగుంది నాకు.
గట్టి ప్రైస్తలా
నా కుటుంబంలో నెమ్మది శాంతి లేదు, నెమ్మది శాంతి వచ్చింది. నేను అన్ని జనరాల్ని దేవుణ్ణి నమ్ముకున్నాను, బాప్తీసం కూడా తీసుకున్నాను. వేరే వాళ్ళు చెప్తే ఇక్కడికి ప్రార్థనకి అటెండ్ అవుతున్నాను. ఇంకా ప్రతి ఆరాధనకు నేను వస్తానే ఉన్నాను, ఎప్పుడూ సెలవు పెట్టలేదు. వచ్చి ఈ ప్రార్థనలో పాల్గొంటున్నాను. చాలా నెమ్మదిగా ఉంది, సంతోషంగా ఉంది.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్తారా? చూడండి, ఆ బిడ్డకి చిన్న యాక్సిడెంట్ కింద పడిపోవడం జరిగిందంట. మరి ఆ తలకు దెబ్బ తగిలిన దగ్గర నుంచి తను ట్యాబ్లెట్ వేసుకుంటేనే తను పని చేసుకుంటారంట. లేకపోతే చాలా విపరీతమైన పెయిన్ వచ్చి బలహీనతతో ఉంటారంట. కానీ పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం గురించి వారు తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత బిడ్డిస్తున్న సాక్ష్యం ఏంటంటే, నేను ట్యాబ్లెట్లు మానేశాను. ఎందుకనంటే దైవజనులు ఒక రోజున మరి నేను ప్రార్థన చేస్తున్నాను. ఆగస్టు నెలలో దైవజనులు ప్రార్థన చేస్తూ ఉండగా మీ తల మీద చేతు పెట్టుకోండి, ఒక చేయి పైకెత్తండి అని అన్నప్పుడు తన తల మీద అంటే ఎక్కడ బలహీనత ఉందో అక్కడ చేయి పెట్టుకోండి, ఒకవైపు ఒక చేయి మరి ఆకాశం వైపు చాపండి అన్నప్పుడు ఆ బిడ్డ అలాగే చాచారంటండి. దైవజనులు ఇక్కడ నుంచి ప్రేయర్ చేస్తున్నారు. ఏదో ఒక స్పర్శ, పరిశుద్ధాత్మ తాకిడి ఆ బిడ్డ అనుభవించడం జరిగింది. తనను తలలో ఉన్న ఆ బలహీనత అంతా తొలగిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఫ్రీగా ఉంది. నేను ఆగస్టు మాసం నుంచి ఇప్పటి వరకు నేను ట్యాబ్లెట్లు వేసుకోవట్లేదు, నేను చాలా ఆరోగ్యవంతంగా ఉన్నానని బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. అంతకుముందు ఇక్కడ ఆరాధనలో పాల్గొనక ముందు ట్యాబ్లెట్ వేసుకుంటేనే నేను పని చేసుకునేదాన్ని. కానీ ఆగస్టు మాసంలో దేవుడు ఎప్పుడైతే నన్ను తాకారో అప్పటి నుంచి నేను ట్యాబ్లెట్లు వేసుకోవట్లేదు, అప్పటి నుంచి నేను హ్యాపీగా ఉన్నానని వారు సాక్ష్యం ఇస్తున్నారు. అంతకుముందు నెమ్మది ఉండేది కాదంట, శాంతి ఉండేది కాదంట. కానీ ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనల ద్వారా నేను నెమ్మది పొందుకున్నాను, శాంతిని అనుభవిస్తున్నాను అని వారు సాక్ష్యం ఇస్తున్నారు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువు స్తోత్రం చెప్దాం.